Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు డే అయితే ఫ్రైడే అండి. నైన్కా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా నైన్కాకి ఏంటంటే రేపు సాటర్డేతో అయితే ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో నేను వ్లాగ్ అదంతా కూడా జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే వాకింగ్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఈ రోజు అయితే ఒక పక్కన బట్టల వాషింగ్ అదంతా కూడా మార్నింగే వేసేసాను. ఎండ అదంతా కూడా చాలా మంచిగా బ్రైట్గా అయితే వస్తూ ఉన్నది. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ముందు రోజుది కొంచెం రైస్ అయితే ఉందన్నమాట. సో దాంతో ఇంకా పోపన్నం అదంతా కూడా చేసేసాను. అండ్ నైన్కాకి ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ అనమాట. మార్నింగే ఎగ్జామ్ అదంతా కూడా రాసేసి ఫస్ట్ పీరియడ్లోనే, అండ్ మిగతా పీరియడ్స్లో అయితే నెక్స్ట్ ఎగ్జామ్ తర్వాత రోజు ఏ ఎగ్జామ్ అయితే ఉంటుందో దానికి రివిజన్ అవన్నీ కూడా చేస్తున్నారంట. సో ఇంకా అందు గురించి అని చెప్పి హాఫ్ డేసే. సో తనకైతే ట్వెల్వ్ థర్టీకి అయితే స్కూల్ అదంతా కూడా అయిపోతుందండి. అండ్ ఇప్పుడు వరకు నేను చేసిన పని ఏంటి అంటే ఇక్కడైతే క్యాలీఫ్లవర్ అదంతా కూడా ఒలిచి హాట్ వాటర్లో అయితే వేసి పెట్టాను అనమాట. మన క్యాలీఫ్లవర్లో ఏంటంటే కొంచెం తెల్ల తెల్లని పురుగుల్లాగా మనకి కంటికి కనిపించలేని పురుగులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. సో ఇంకా దాని గురించి అని చెప్పి ఎప్పుడన్నా సరే క్యాలీఫ్లవర్ అదంతా కూడా వండుకునేటప్పుడు హాట్ వాటర్లో మనం క్యాలీఫ్లవర్ అవన్నీ కూడా వేసి ఉంచితే ఆ పురుగులు అవన్నీ కూడా బయటకైతే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. లేదు అనుకుంటే మన క్యాలీఫ్లవర్లో వాటర్ అదంతా కూడా వేసేసి ఒక్క రెండు నిమిషాలు బాయిల్ పెట్టేసినా సరే మనకి ఆ యొక్క కొంచెం లైట్ కలర్లో పురుగులు అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కలర్లోనే కలిసిపోతూ ఉంటాయి. క్యాలీఫ్లవర్ మనకి ఏ కలర్లో అయితే ఉంటుందో ఆ కలర్లోనే కలిసిపోతూ ఉంటాయి. సో అందు గురించి అని చెప్పేసి కనిపెట్టడం కష్టం అని చెప్పేసి ఇలాగా బాయిల్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకా ఇప్పుడు వాకింగ్కి వెళ్తాను కదా, సో వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి క్యాలీఫ్లవర్ అయితే ఇంకా బాయిల్ చేసేసాను. అండ్ దాంతోపాటు ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అండి. బెండకాయలు కూడా జస్ట్ ఇప్పుడే కట్ చేశాను అనమాట. అండ్ ఇంకా కొంచెం క్యాలీఫ్లవర్ అయితే ఉన్నది. అండ్ ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మరీ ఎక్కువ కర్రీ అదంతా కూడా, ఎందుకంటే టమాటా మిక్స్ చేస్తాను కదా, ఎక్కువ కర్రీ అదంతా కూడా వండేసాను అనుకోండి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఎప్పుడన్నా క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ కానీ క్యాలీఫ్లవర్ పకోడీ కానీ ఏదన్నా సరే చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ మిగిలిన కొంచెం క్యాలీఫ్లవర్ అయితే వదిలేసాను అనమాట. సో అది ఇంకా రేపటితో అయితే నైన్కాకి ఎగ్జామ్స్ అయిపోతూ ఉంటాయి కదా, సో ఇంకా వ్లాగ్స్ అవన్నీ కూడా ఇంకా రెగ్యులర్గా అయితే షూట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఒక పక్కన ఏంటంటే ఎండ అదంతా కూడా బాగా ఎక్కువగా అయితే ఉంటుందండి. అండ్ రోజు అయితే వాకింగ్కి ఈ టైంకే వెళ్తున్నాను, టెన్ ఓ క్లాక్ ఆ టైంకే వెళ్తున్నాను. అంటే నేను ఒకదాన్నే కాకుండా నైన్కా ఫ్రెండ్ వివి ఉంది కదా మా పైన ఇంటి వాళ్ళు, సో వాళ్ళ మమ్మీ కూడా వస్తున్నారనమాట. సో అలా ఇద్దరం కలిపి వాకింగ్కి వెళ్ళడం మూలాన చక్కగా అలాగా కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ కూడా అయిపోతూ ఉన్నది. ఈ మధ్యన ఏంటంటే ఒక టూ త్రీ డేస్ నుంచి వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అదంతా కూడా చేసేసి దాని తర్వాత షటిల్ అదంతా కూడా మొదలు పెట్టామన్నమాట గ్రౌండ్లోని. అండ్ అదనమాట. సో ఇంకా ఇంట్లో జుంబా వీలైతే మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ చేసుకుంటూ ఉన్నాను నా టైం బట్టి. మార్నింగే చేసుకున్నాను అనుకోండి, ఇంట్లో పనులు అవన్నీ కూడా మార్నింగ్ కొంచెం ఎక్కువ టైం పట్టేస్తూ ఉంటాయి కదా. సో అందు గురించి అని చెప్పేసి నా టైం వీలు బట్టి నేను మార్నింగ్ కావాలంటే మార్నింగ్ చేసుకుంటున్నాను జుంబా, ఈవినింగ్ అయితే ఈవినింగ్ అనమాట. సో ఇంకా అది ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇలా అయితే వచ్చాను. అండ్ షూస్ అయితే వేసేసుకున్నానండి జస్ట్ ఇప్పుడే. అండ్ మా ఫ్రెండ్ రావడం గురించి అయితే వెయిట్ చేస్తున్నాను. సో కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయితే వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇంకా ఆవిడ వచ్చిన వెంటనే మేము ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళిపోవడమే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఓకేనా? వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్.
ఇంకా మా ఫ్రెండ్ రావడానికి అయితే ఇంకొక ఐదు నిమిషాలు టైం పడుతుందటండి. ఇంక ఈలోగా టీవీలో ఏదన్నా ప్రోగ్రామ్ చూద్దామని చెప్పేసి ఇంకా వచ్చి హాల్లో అయితే కూర్చున్నాను. అండ్ యాక్చువల్లీ ఇక్కడ షటిల్ బ్యాట్ అదంతా కూడా ఇక్కడ చెక్ చేస్తున్నాను, కానీ ఈ యొక్క షటిల్ బ్యాట్ అదంతా కూడా నా పెళ్ళైన కొత్తలో తీసుకున్నదండి. అప్పట్లో ఏంటంటే బాగా ఆడేవాళ్ళం అనమాట నేను మా హస్బెండ్. ఆ తర్వాత చాలా గ్యాప్ అయితే వచ్చేసిందండి ఇంకా ఈ యొక్క షటిల్ అదంతా కూడా ఆడడం. చిన్నప్పటి నుంచి నాకు షటిల్ ఆడడం అయితే చాలా చాలా ఇష్టం అనమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అనుకోండి, మమ్మీ వాళ్ళ ఇంటి ఎదురుగుంటానే పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే ఉండేదనమాట. అక్కడైతే ఆడేవాళ్ళము ఈవినింగ్ టైంలో, నేను అక్క ఈవెన్ మమ్మీ కూడా ఆడేదనమాట. సో చాలా చాలా ఇష్టము. సో అదే ఇష్టం ఇప్పటికీ కూడా కంటిన్యూషన్ అనమాట. నాకు అవుట్డోర్ గేమ్స్ ఏదన్నా ఆడాను అంటే అది నాకైతే షటిల్ అనేది చాలా చాలా ఇష్టము. మీకు ఏ అవుట్డోర్ గేమ్ అనేది ఇష్టమో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ అయితే టీవీలో యూట్యూబ్లో ఆదన్ వాళ్ళ దాంట్లో ఇస్మార్ట్ గౌతమి గారిది ఫస్ట్ టైం అనుకుంటా ఇలా ఇంటర్వ్యూ అదంతా కూడా ఇవ్వడం. సో ఇంకా ఆవిడ ఇంటర్వ్యూ అదంతా కూడా చూసుకుంటూ ఇంకా కొంతసేపు అలాగా చూసిన తర్వాత ఇంకా వాకింగ్కి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇస్మార్ట్ గౌతమి గారు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఆవిడ లైఫ్ టైమ్ ఎక్స్పీరియన్సెస్, అలాగే ఫ్యామిలీ సపోర్టు, అండ్ that ఏంటంటే ఆవిడకి ఇద్దరు పిల్లలు కదా, సో ఆ ఇద్దరు పిల్లలతో ఎలాగా యూట్యూబ్ చేస్తారో అవన్నీ కూడా క్వశ్చన్స్ అదంతా కూడా అడుగుతూ ఉంటే అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను అనమాట. సో నేను రెగ్యులర్గా వాకింగ్కి అయితే మా ఇంటి పక్కనే కమ్యూనిటీ గ్రౌండ్స్ అయితే ఉంటుందండి, అక్కడికైతే వచ్చి చేసుకుంటూ ఉంటాం అనమాట. చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది, వాకింగ్ చేయడానికి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ అయితే రిసెప్షన్ ఫంక్షన్స్, స్కూల్లో ఏదన్నా లైక్ యాన్యువల్ డే ఫంక్షన్స్ కానీ, స్పోర్ట్స్ డే కానీ, ఏదన్నా పూజలకు సంబంధించిన ఏమన్నా ప్రోగ్రామ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ గ్రౌండ్లో అయితే జరుగుతూ ఉంటాయి. మామూలుగా వాకింగ్కి వచ్చాను అనుకోండి, నేను లైక్ మొబైల్ ఫోన్ అయితే తీసుకురాను, ఈ రోజు ఏంటంటే వ్లాగింగ్ అదంతా కూడా షూట్ చేద్దామని చెప్పి తీసుకొచ్చి అసలు ఎలా ఉంటుంది ఇక్కడ గ్రౌండ్ అదంతా కూడా అదంతా కూడా నేను మీకు జస్ట్ అయితే చూపిస్తూ ఉన్నాను.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టైం లెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. వాకింగ్ అదంతా కూడా కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఈ రోజు అయితే జస్ట్ వాకింగే చేసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వస్తున్నారు అన్నాను కదా వాకింగ్కి. సో ఆవిడకి ఇంకా బయటకు వెళ్ళవలసిన పని అయితే ఉన్నదంట. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు అయితే షటిల్ అదంతా కూడా ఏమీ ఆడలేదు, జస్ట్ వాకింగే ఒక half an hour just like ఒక టెన్ రౌండ్స్లో అయితే వేసేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఫుల్గా స్వెటింగ్ స్వెటింగ్గా అయితే ఉంటుంది కదా. ఇంక మార్నింగ్ స్నానం చేయట్లేదు, వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాతే ఇంకా స్నానం అదంతా కూడా చేస్తున్నాను అనమాట. అండ్ వచ్చేసిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ దగ్గర కూర్చుని ఆ తర్వాత ఇంకా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా రెడీ అయిపోయాను. అండ్ ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా చేయాలండి. ఇంక వెళ్ళేటప్పుడే చూపించాను కదా, క్యాలీఫ్లవర్ అదంతా కూడా బాయిల్ చేసేసాను అండ్ బెండకాయలు అవన్నీ కూడా కట్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే టక్ టక్ ఇంకా వంట అదంతా కూడా చేసేయాలి. అండ్ నైన్కా వచ్చేటప్పటికి అయితే క్వార్టర్ లెస్ వన్ ఆ టైం అయితే అవుతూ ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంకా తనకి స్కూల్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా తను తీసుకుని ఇంటికి వచ్చేటప్పటికల్లా క్వార్టర్ లెస్ వన్ ఆ టైం అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ నైటీ అయితే వేసుకుని చాలా రోజులు అయిపోయిందనమాట. ఈ మధ్యన అయితే అసలు ఈ నైటీ అయితే వేసుకోవటం లేదు, చాలా రోజులు అయింది కదా అని చెప్పి వేసుకోవాలనిపించింది. దట్టు ఏంటంటే మనకి సమ్మర్ సీజన్ కూడా ఇంచుమించు స్టార్ట్ అయిపోయింది. ఇంకా శివరాత్రి కూడా రాకముందే మనకి సమ్మర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎండలు కూడా బాగా ఎక్కువగా అయితే ఉంటున్నాయి. రోజు అయితే నేను కోల్డ్ వాటర్తోనే స్నానం అదంతా కూడా చేస్తున్నాను. అంత వేడిగా అయితే ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో చల్లగా ఉంటుంది కానీ కొంచెం ఎండ వచ్చిన తర్వాత వేడి అదంతా కూడా ఎక్కువగానే అయితే ఉంటుంది. అండ్ అదనమాట. అండ్ సర్లే ఇంకా సమ్మర్ టైంలో ఏంటంటే మనకి కొంచెం లూజ్ లూజ్గా ఉండే డ్రెస్సెస్ కానీ నైట్ డ్రెస్సులు కానీ నైటీస్ కానీ కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా. సో ఇంకా ఇది వేసుకుని చాలా రోజులు అయ్యింది కదా అని చెప్పేసి అయితే వేసుకున్నాను. అండ్ ఈ నైటీ అయితే నేను ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నానండి. Cost around three hundred rupees ఎంతో పడిందనమాట. దీంతో పాటు ఇంకో నైటీ తీసుకున్నాను, అదైతే నర్సీపట్నంలో ఉంది, మమ్మీ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నదనమాట. అండ్ ఇంకా సడన్గా ఇదైతే కనిపించింది అని చెప్పేసి ఇదైతే వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మెయిన్గా ఇంక వంట అదంతా కూడా చేసేసుకోవాలి. మీరు ఏం చేస్తున్నారో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ సమ్మర్ సీజన్లో అసలు వంట అవన్నీ కూడా చేయాలంటే చాలా చాలా చిరాకు, ఎస్పెషల్లీ కిచెన్లోకి వెళ్ళాలంటే మరీ చిరాకు అనమాట. కొద్దిగా కొద్దిగా ఏంటంటే నైన్కి హాఫ్ డేస్ కాబట్టి కొంచెం ఆరాంగా ఆరాంగా అయితే ఇంకా వంట అదంతా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదే మార్నింగ్ అయితే కొంచెం హడావుడి హడావుడిగా అయితే ఉంటుంది కదా, అదనమాట. పదండి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా వంట అదంతా కూడా స్టార్ట్ చేసేద్దాము.
అండ్ ఇప్పుడైతే టమాటా కాలీఫ్లవర్ కర్రీ అదంతా కూడా చేసి అయితే చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అదంతా కూడా సింపుల్గా అయిపోద్ది. నేనేంటంటే ఈ యొక్క వ్లాగ్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కాలీఫ్లవర్తో ఏ రెసిపీ కూడా నేను మీతో షేర్ చేయలేదు. సడన్గా గుర్తొచ్చి ఇంకా వీడియో షూట్ అదంతా కూడా చేసి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఈ యొక్క కర్రీ అదంతా కూడా మన వైట్ రైస్లోని పుల్కా, చపాతీ, పూరి, జొన్న రొట్టి ఇవన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఏంటంటే కాలీఫ్లవర్లో టమాటా వేసి అయితే చేస్తున్నాను. విడిగా కాలీఫ్లవర్తో మసాలా కర్రీ కూడా చేస్తూ ఉంటానండి, అది కూడా చాలా బాగుంటుంది. అది వేరే ఎప్పుడైనా సరే షేర్ చేస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. దాని తర్వాత కొంచెం ఉప్పు, పసుపు మీకు రుచికి సరిపడినంత అది వేసుకోవాలన్నమాట. అవి వేసేయడం మూలాన మనకు ఆనియన్స్ అవన్నీ కూడా త్వరగా అయితే ఫ్రై అయిపోతూ ఉంటాయి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసానండి. టమాటాలు అవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను. సో పర్ఫెక్ట్గా టమాటాలు అవన్నీ కూడా కుక్ అయిపోయినాయండి, మెత్తగా అయితే అయిపోవాలన్నమాట. టమాటాలు అవన్నీ కూడా త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి మనకు టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదు. ఈరోజు నేను ఈ యొక్క రెసిపీ అదంతా కూడా ఆ ఐరన్ కడాయిలో అయితే చేస్తున్నానండి. ఈ యొక్క కడాయిలో చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ యొక్క కడాయి అదంతా కూడా నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ నేను డీమార్ట్ వెళ్ళి రిటర్న్ వస్తున్న దారిలో అయితే రోడ్డు సైడ్ ఈ యొక్క ఐరన్ కడాయిస్ అలాగే దోశ ప్యాన్స్ ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో పడిందండి. నాకు అప్పుడు కొన్న దగ్గర నుంచి ఎప్పుడు నేను వంట అయితే ఇందులో చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎలా వర్క్ చేస్తుందో అదంతా కూడా చూసుకుంటూ చేస్తున్నాను. ఇందులో ఏంటంటే ఈ మధ్యన చాలామంది వంటలు అవన్నీ కూడా ఐరన్ ప్యాన్స్లోనే చేస్తూ ఉన్నారు కదా. సో ఇంకా కొంచెం అందులో వండిన ఏ వంట అయినా సరే మనం తినేటప్పుడు కొంచెం ఐరన్ కంటెంట్ అదంతా కూడా మన బాడీకి కూడా వెళ్తుందని చెప్పి చాలామంది ఎక్కువ వంటలు అవన్నీ కూడా ఐరన్ ప్యాన్స్లోనే చేస్తూ ఉన్నారు. సో అందు గురించి అని చెప్పి నేను కూడా తీసాను అనమాట. అండ్ చూసారు కదా, టమాటాలు మగ్గిపోయిన తర్వాత నేను బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ అవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేశాను. అండ్ ఈలోగా పక్క స్టవ్ మీద ఏంటంటే బెండకాయ ఫ్రై అదంతా కూడా చేస్తున్నానండి. జస్ట్ పోపు వేసేసి ఇంకా బెండకాయ ఫ్రై సింపుల్గా అయితే చేసేస్తున్నాను. అండ్ బెండకాయ ఫ్రై మొదలు పెట్టడం కన్నా ముందుగానే అదే మూకుడులో కొంచెం ఎక్కువ ఆయిల్ అదంతా కూడా వేసేసుకుని వడియాలు అయితే వేయించాను అనమాట. ఈ వడియాలు అయితే మా అమ్మమ్మ ఉండేటప్పుడు పెట్టిన వడియాలన్నమాట. సో అవన్నీ కూడా అమ్మమ్మ జ్ఞాపకార్థం కొన్ని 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 అని వేపుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఒక పక్కన ఏంటంటే స్టవ్ మీద రెండు పొయ్యిల మీద చక్కగా కర్రీస్ రెండు అయిపోతూ ఉన్నాయి సైమల్టేనియస్గా. ఇక్కడ ఏంటంటే షింక్లో మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ అలాగే చిన్న చిన్న గిన్నెలు అవన్నీ కూడా ఉంటే ఇక్కడైతే వాష్ చేసేస్తున్నానండి. ఈ మధ్యన అసలు గిన్నెలు తోమాలంటే అంత ఇసుపు వచ్చేస్తుంది, అసలు తోమబుద్ధి అవ్వట్లేదు. అలాగని తోమకుండా బతికించామనుకోండి గిన్నె షింక్ నిండా అయిపోతున్నాయి అనమాట. అప్పుడైతే ఇంకా మరీ చిరాగ్గా అయితే ఉంటుంది. అందు గురించి అని చెప్పి ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుంటూ ఉన్నాను. ఎలాగో ఇక్కడ కిచెన్లోనే ఉన్నాను కదా, ఇంక రెండు స్టవ్ల మీద రెండు కర్రీస్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నా పని కూడా అయిపోతుంది అని చెప్పేసి గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసాను. నాకేంటంటే వంట వండేటప్పుడు అక్కడ వంట దగ్గరే ఉండనండి, పక్కన ఇంకా మిగతా పనులు అవన్నీ కూడా చూసేసుకుంటూ ఉంటానన్నమాట, క్లీనింగ్లు అవన్నీ కూడా. నాకు తెలిసి నాలాగే మీలో కూడా చాలామంది ఉంటారు, ఇంకో ఇలా తుడుచుకోవడం, క్లీన్ చేసుకోవడం, పొయ్యి తుడుచుకోవడం, ఒక పక్కన వంట చేస్తూ ఉంటాను, ఒక పక్కన స్టవ్ తుడుస్తూనే ఉంటానన్నమాట. అదొక అలవాటు. అండ్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసిన తర్వాత ఇక్కడ వైట్ రైస్ అదంతా కూడా పెట్టేస్తున్నాను. వైట్ రైస్ అయితే ఇంతకుముందు నేను ఆఫ్టర్నూనే తినేదాన్ని అండి, నైట్ అయితే తినేదాన్ని కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉండడం మూలన నైట్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే ఫుడ్ తిన్న తర్వాతే వేసుకోవాలి. సో అందు గురించి అని చెప్పి వైట్ రైస్లోకి అయితే మళ్ళీ అయితే వచ్చేసాను. మళ్ళీ ఇంక వైట్ రైస్ అయితే నైట్ టైం ఆపేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఈవినింగ్ కొంచెం సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం కల్లా కొంచెం ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ అవన్నీ కూడా నానబెట్టుకుని తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. లేదు అనుకుంటే గోధుమ రైస్ కానీ ఏదన్నా సరే తిందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. బట్ ప్రస్తుతానికి అయితే ఇంకా ఆ యొక్క డైట్లోకి అయితే రాలేదనమాట. ఎగ్జాంపుల్ లైక్ ఏంటంటే ఎక్సర్సైజ్లు, వాకింగ్లు అవన్నీ కూడా మొదలెట్టాను కానీ ఫుడ్ డైట్లోకి అయితే ఇంకా రాలేదు. నేను ఇది వాకింగ్ అవన్నీ కూడా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఏదో బరువు తగ్గేద్దాం అలా అని కాదు, కానీ మెయిన్గా ఏంటంటే కొంచెం బాడీకి ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలనే ఇవన్నీ కూడా చేస్తున్నానండి, అదనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా క్యాలీఫ్లవర్లో ఇక్కడ వేసేసి మూత పెట్టేసాను కదా. సో మూత తీసిన తర్వాత కొంచెం కారం అదంతా కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసాను అనమాట. ఆల్మోస్ట్ ఇందులో క్యాలీఫ్లవర్ బాయిల్ అయిపోయింది, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇంకొంచెం వాటర్ ఉంటే సరిపోతుందండి. అంటే మనకు ఆ యొక్క కర్రీ కన్సిస్టెన్సీ ఎంతవరకు ఎలా ఉండాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది, చూస్తున్నారు కదా కర్రీ అదంతా కూడా రెడీ అయిపోయిందండి. కారం అదంతా కూడా నేను కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా అని చెప్పి కారం అదంతా కూడా కొంచెం మీరు చూసుకుని అయితే వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది. అండ్ ఈలోగా బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇంకా క్యాలీఫ్లవర్ అదంతా కూడా కర్రీ వండేసాను కదా, ఇంకా డిష్ అవుట్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా ఈ యొక్క మూకుళ్ళు అసలు ఏమీ అంటుకోకుండా నాన్ స్టిక్ దానిలో అయితే పనిచేసిందండి. ఇదేంటంటే బరువు కూడా మరీ పలచగాను లేదు, అలాగని దల్సరిగా కూడా లేదనమాట, మధ్యస్థంగా అయితే ఉన్నది. ఇంకా కాలీఫ్లవర్ కర్రీ అదంతా కూడా డిష్ అవుట్ చేసేసి ఈ యొక్క ప్యాన్ కూడా ఇంకా తోమేస్తున్నాను. ఇంకా కిచెన్ అదంతా కూడా నీట్గా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. మొన్న మమ్మీ హైదరాబాద్ వచ్చినప్పుడు క్యాంటీన్లో కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా నేను పర్చేస్ చేశాను. అవన్నీ కూడా సెపరేట్గా షాపింగ్ హాల్లో అయితే పెడతానని చెప్పేసి అన్నాను, కానీ షేర్ చేయడానికి అయితే నాకు కుదరలేదండి. ఒక పక్కన ఏంటంటే మా పాపకి ఎగ్జామ్స్ కూడా అవుతూ ఉన్నాయి కదా, సో అందు గురించి అని చెప్పి కొంచెం బిజీ బిజీగా అయితే ఉన్నానన్నమాట. అండ్ ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా దీని తర్వాత అయితే అది ఇంకా షాపింగ్ హాల్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఇప్పటికే దగ్గర దగ్గర సిక్స్టీన్ మినిట్స్ దాటిపోయింది వ్లాగ్. మరీ లెంత్ వ్లాగ్స్ పెట్టినట్లయితే మీకు కూడా బోర్ ఫీల్ అవుతుంది అని చెప్పి స్వీట్ అండ్ షార్ట్ కింద అయితే వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.